రావట్లేదండి. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాదుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగయోగం గురించి తెలుసుకుంటున్నాం. దీనిలో మనకు చెప్పింది అర్జునుడి ప్రశ్నతో మొదలవుతుంది. అర్జునుడు ఏమన్నా అడిగాడు? ఆ 16వ అధ్యాయం అంతా విని శాస్త్రం చెప్పిన విషయాలే చేయాలి, శాస్త్రం చెప్పలేంది చేయకూడదు అని భగవంతుడు చెప్పినప్పుడు అర్జునుడు అడుగుతాడు, అసలు శాస్త్రాన్ని పట్టించుకోకుండా నాకు మంచిది అనిపించింది చేయొచ్చా? ఎందుకంటే నాకు శాస్త్రం గురించి తెలియదు, చేయాలని అయితే ఆసక్తి ఉంది, అప్పుడు ఏం చేయాలి అంటే నరకానికి పోతావు అన్నాడు భగవంతుడు. నరకానికి వెళ్తావు, భయంకరమైన నరకం. అది కూడా ఎలా ఉంది? అందుకే నేను పని చేయడం మాత్రం సరిపోదు, శాస్త్ర నియమాల ప్రకారమే నువ్వేమన్నా చెయ్యాలి అని మనకి ఈ అధ్యాయాన్ని చెప్పాడు. అయితే ఎంత మన శాస్త్రాన్ని అతిక్రమించి ఎంత నిష్టగా చేసినప్పటికీ కూడా అది ఫలితాన్ని ఇవ్వదన్నమాట అని భగవంతుడే నిర్ణయం చేసి ఈ విషయం చెప్పాడనమాట. అయితే ఇది నీకు ఈ ఫలితం చేసేటప్పుడు ఈ ఫలితం మనకు కనిపించకపోవచ్చు, కానీ దాని దుష్ప్రభావాలు అనేవి ఎప్పటికప్పుడు మనం అనుభవించక తప్పదన్నమాట. అందుకే తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే అని శాస్త్రాన్ని ఆరంభంలోనే చెప్పాడు. శాస్త్రాన్ని అనుసరించే పని చేయాలి అని. అంటే చేయలేమంటావా? సరే, దీన్ని అనుసరించి నువ్వు చేయలేనంటావా? ఎంత వీలైతే అంత చేయి, కానీ దాన్ని అతిక్రమించి మాత్రం చేయొద్దు అన్నాడు. ఇలా చెప్తూ శాస్త్రం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా నిర్దేశించింది అన్నాడు. నీ తిండి కానీ, ఒక పని కానీ, ఆలోచన కానీ, ప్రతి దాన్ని ఇచ్చేది పుచ్చుకునేది అన్నీ కూడా శాస్త్రం శాసించిందనమాట. ఇది అలా చెప్తూ అసలు ఈ స్వభావం ఎందుకు వచ్చింది, అసలు ఇలా చేయాలని ఎందుకు అనిపిస్తుంది మనకి, ఇవన్నీ చెప్పడానికి కృష్ణుడు స్వభావంతోనే అంటే పుట్టుకతోనే కొంత గుణం ఉంటుంది. ఆ గుణం దాన్ని స్వభావజాలు అంటారు. అంటే పుట్టుకతోనే లక్షణాలు వస్తాయి అన్నమాట. అంటే మన అంటుంటారు కదా, పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదు అని. అది ఇందులో కొంత పుట్టుకతో వచ్చేది ఉంటుంది, కొంతేమో నీ ప్రయత్నంతో నువ్వు మంచి ఎంపిక చేసుకొని దాన్ని చేయడం ద్వారా కూడా కొంత మార్చుకోవచ్చు అన్నమాట. అని ఏం చేస్తే అసలు మరి ఇలాగే ఉండాలా? అసలు ఇలా ఉన్న వాళ్ళకి ఏం చేస్తే మనం మారగలం, ఎలా మార్చుకోవచ్చు అని చెప్తూ ఇందులో సాత్వికుడికి జన్మలోపలే జన్మతః అంటే పుట్టకంతోనే సత్వగుణం ఉందనుకోండి, వాడు సాత్విక వస్తువులనే కోరుకుంటాడు. వాడు రాజసంతో పుట్టాడు అనుకోండి, రాజస గుణాలతో పుడితే రాజస వస్తువులే వాడికి ఇష్టమవుతాయి. ఒక్కొక్కసారి ఇలా తామస గుణాలతో పుట్టిన వాడికి తామస గుణాలే ఇష్టపడతాయి. కానీ నీ ప్రయత్నంతో కొంత మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి అంటే తామసంలో ఉంటే రాజసంలోకి రావాలి, రాజసంలోంచి సత్వగుణంలోకి రావాలి. ఆ సత్వగుణం కూడా వదిలేసి ఏమైనా శుద్ధ సత్వం అంటారు, అందులోకి రావాలి అని చెప్తాడనమాట. సాత్వికులు ఎలా ఉంటారు, ఎలా పూజిస్తారు, ఏం చేస్తారు, అలాగే ఎలా తెలుసుకోవాలి? మనం ఇంతమంది ఉంటాం కదా, ఇంతమందిలో తిరుగుతాం, ఎలా తెలుసుకోవాలి? తెలుసుకోవాలి అంటే యజంతే సాత్విక దేవ అంటారు. అంటే సాత్వికులైన వాళ్ళు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారండి. అలాగే ఈ వీళ్ళు యక్షుల్ని రాక్షసుల్ని చేసేవాళ్ళు రజోగుణంతో ఉన్నవాళ్ళు అనుకోమన్నాడు, వాళ్ళని ఆరాధన చేస్తారు. మరి తామసులు ఎలా ఉంటారు అనుకుంటే, మనం ఈ లోకంలో చాలామందిని చూస్తూ ఉంటాం కదండి, భూతగణాలని ప్రేతగణాలని ఆరాధన చేసేవాళ్ళు ఉంటారు. అలాగే విష్ణువుని ఆరాధన చేసేవాళ్ళు ఉంటారు, శివుడిని ఆరాధన చేసేవాళ్ళు ఉంటారు, ఇంకా శక్తి మొదలైన దేవతలను కూడా ఆరాధించే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలుగా ఉంటారు కదా. ఎందుకు అంటే వాళ్ళల్లో ఉండే గుణాలు, వాళ్ళల్లో ఉండే స్వభావాన్ని బట్టే అవి వాళ్ళకి ఇష్టమవుతూ ఉంటాయి. ఎన్ని జన్మల నుంచో వచ్చిన స్వభావం అన్నమాట అది. ఇది తప్పు కాదు. కొంతమందికి ఏమవుతుంది, భయంకరంగా ఉండే విగ్రహాలనే పూజ చేయబుద్ధి అవుతుందంట. కానీ మన దేశంలో చూస్తుంటాం కదా, చాలా చోట్ల పండుగల్లో కూడా జంతు బలులు ఇవ్వడం, వాటిని తినడం ఇవన్నీ చేస్తుంటారు కదా. వాళ్ళది తామస ప్రవృత్తి అని. ఎందుకంటే తామసులకి ఈ తామస క్రియలే నచ్చుతాయి అన్నమాట అని కొంతమందిలో ఉంటారు.
వీళ్ళేమంటారు అంటే అసురులు అని కూడా అంటారంట. తామసులు, అసురులు కూడా అంటారనమాట. కొంతమంది అసలు శాస్త్రాన్ని అతిక్రమించి దంభంతో కార్యాలు చేస్తూ ఉంటారు ఆర్భాటంగా. అంటే ఎలాంటి ఆర్భాటం చేస్తుంటారు? అందరూ నన్ను మెచ్చుకోవాలనో, లేకపోతే ఎదుటివాడు చూడాలి, అబ్బా ఈడేం చేస్తున్నాడండి అనుకోవాలి, నేను చేస్తున్నాను అనేది వాడికి ప్రధానమైపోతుంది అనమాట. వాడికి అసలు ఇంకా కొంతమంది ఎలా చేస్తారు, ఉపవాసాలు పెట్టుకుని శరీరాన్ని అంతా హింసించుకుంటూ ఉంటారు. అంతా ఉన్న భగవంతుడు తనలో కూడా ఉన్నాడు అనే విషయమే మర్చిపోయి ఎంత శరీరాన్ని ఎంత హింసిస్తే, ఎన్ని రోజులు ఫాస్టింగ్ ఉంటే, నేను కటిక మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేశాను అంటే అది గొప్పగా చెప్తూ ఉంటారనమాట. అయితే ఇది భగవంతుడు అనేవాడు అందరిలో ఉంటాడు, ఆయనకేం పక్షపాతం లేదు కదా. రాజసుల్లో ఉంటాడు, తామసుల్లోనూ ఉంటాడు, సాత్వికుల్లోనూ ఉన్నాడు. కానీ వీళ్ళని ఏమన్నారంటే ఆసురి స్వభావం అన్నారు. ఇదంతా కూడా శరీరాన్ని హింసించుకోవడం ఇవన్నీ అన్నమాట. అందుకని ఆహారం అని, యజ్ఞం అని, తపస్సు అని, దానం అని ఈ నాలుగిట్లో కూడా త్రివిధో భవతి, మూడు రకాల ఇష్టాలు ఉంటాయి అని వాళ్ళ గుణాలను బట్టి ఆహారాన్ని ఇష్టమేదో చెప్తాడు, యజ్ఞాలని చెప్తాడు, ఇవన్నీ చెప్తాడు. సాత్వికుల ముందు ఆహారమే కదా ప్రధానం. ఆహారంతోనే గుణం ఏర్పడుతుంది. స్వభావం అనేది కూడా ఆహారం వల్లే వాడి ప్రవర్తన కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముందు ఆహారాన్ని గురించి చెప్పుకొస్తాడు. ఆహారం సాత్వికులు ఎలా తింటారు అంటే ఆ స్వభావం ఉన్నవాళ్ళు, ఆ జన్మ నుంచి ఆ స్వభావంలో ఉన్నవాళ్ళు ఏం తింటారు అంటే ఏది పెడితే అది తినరు వాళ్ళు. ఆహారం ఎలా ఉండాలంటే ఆయుష్ను పెంచేదిగా ఉండాలన్నారు. మనస్సు బ్యాలెన్స్డ్గా ఉండాలి, శరీరానికి బలాన్ని ఇచ్చేది కావాలి, అలాగే ఆరోగ్యం చెడగొట్టకుండా ఉండాలి అని ఇలా కంటికి ఇంపుగా కూడా ఉండాలి అని చెప్పి ఇవి సాత్వికుడు కోరుకునే ఆహారాలు. అంటే రస్య, స్నిగ్ధ, స్థిర, హృదయ, రస్య అని ఇలా కొంత చెప్పారనమాట. అంటే స్నిగ్ధ అంటే ఏంటి? జిడ్డు కలిగిన ఆహారాలు అన్నారు. అదే ఇవి సాత్విక ఆహారాలని. మరి నువ్వు అలాంటి ఆహారం తింటే నీలో కూడా సత్వగుణం పెరగడానికి అవకాశం ఉంది అని చెప్పారు. ఇంకా రాజస గుణంలో ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం ఇష్టపడతారు అంటే ఎంత పుల్లగా ఉంటే అంత ఇష్టం వాళ్ళకి. అలాగే ఎంత వేడిగా ఉంటాయి అప్పటికప్పుడు తీసి ఇవ్వాలన్నమాట పొయ్యి మీద నుంచి. అలాగే ఎంత చల్లగా ఫ్రిడ్జ్లో గడ్డ కట్టిందే అంత చల్లగా ఉండే వేడిగా చల్లగా ఉండే పదార్థాలు. ఇంకా ఏం చేస్తుంది, రుచిగా తిన్న తర్వాత ఇవి ఎంత రుచిగా ఉన్నా కూడా పైకి అవి ఏం చేస్తాయి, మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఏంటి, పైకి బాగున్నా కూడా తర్వాత మనకి ఏ అజీర్తి చేయడమో, ఇంకొకటేమో మోషన్స్ అవ్వడం, ఇలాంటి పరిణామాలకు దారితీస్తాయి అన్నమాట. అవి రాజసాలు అంటారనమాట. ఇవి ఏం చేస్తుంది, దుఃఖశోక అమయప్రదానుడు అంటే నోరు మండుతూ ఉంటుంది తింటున్నప్పుడు, కానీ అదే బాగుంది అనిపిస్తుంది, కళ్ళంటే నీళ్ళు వస్తూ ఉంటాయి, అయినా సరే ఆ రుచి మాత్రం వదులుకోలేరనమాట. ఇవన్నీ రాజసాహారాలు అని చెప్పారు. వీటిల్లో మీకు ఏది ఇష్టమో అది ఎంపిక చేసుకోండి. అప్పుడు మనకేమవుతుంది, ఏ వర్గంలో ఉన్నామో అనే విషయం తెలుస్తుంది. అర్జునుడు అడిగిన ప్రశ్న అదే కదా, ఏ వర్గంలో ఉన్నామో ఎలా తెలుస్తుంది అంటే ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. వీళ్ళని బట్టి నువ్వు తెలుసుకోవచ్చు, నీకు ఏది ఇష్టమో అనుకుంటావో ఆ వర్గంలో నువ్వు ఉన్నావు అని అనుకో అన్నాడు. అంటే దానికి మరి ఇది సమస్య, ఏ వర్గంలో ఉన్నా సమస్య కాదు, దాన్ని మనం మార్చుకోవచ్చు, మంచిలోకి మార్చుకోవడానికి కూడా మనకి అవకాశం ఉంది. అందుకనే ఇవన్నీ కూడా చెప్తున్నాడు మనకనమాట అని. ఇంకా తామసాహారాలు ఎలా ఉంటాయో కూడా చెప్పాడు. ఎలా ఉంటాయి తామసాహారాలు అంటే, వండిన తర్వాత 3 గంటల తర్వాత తినకూడదు అన్నారు. కానీ రుచి మారకుండా ఉంటే పర్వాలేదు. అలాగే రుచి మారకపోయినా సరే దుర్గంధం వాసన వస్తే అది మంచిది కాదు, అది తామసాహారమే. అలాగే కొన్ని ఆహార పదార్థాలు ఎలా ఉంటాయి, నిల్వ చేసినప్పుడు బూజొస్తూ ఉంటాయి, అలాంటి ఆహారాలు కూడా తామసాహారమే. అలాగే ఎంగిలి చేసిన ఆహారాలు, ఎవరైనా ఎంగిలి చేసిన ఆహారాలు ఇవి కూడా తప్పే. ఇవన్నీ కూడా నీళ్ళైనా సరే మనం ఇంకొకళ్ళు తాగింది మనం తాగిందే ఇంకోసారి తాగితే కూడా అది ఎంగిలే అని చెప్పాడు. అందుకని ఇవన్నీ ఏంటంటే ఇలాంటిదంతా కూడా తామసులకి చాలా ఇష్టమయ్యాయి అన్నమాట. ఇవి మనకు కూడా ఇష్టం ఉన్నాయనుకోండి ఇలాంటివన్నీ, మనం కూడా తామసంలోనే లెక్క, తామస ఆ వర్గంలోకే వస్తామన్నమాట. అందుకనే సాత్వికంగా ఉండే వాటిని అలవాటు చేసుకో అని చెప్పాడనమాట. తర్వాత ఏం చెప్పాడు, రకరకాలుగా ఇంక ఇలా ఉన్నా సరే కొన్ని చోట్ల సాత్వికం, రాజసం, తామసం ఏది ఉన్నా ఏది కావాలో నువ్వు ఆలోచించుకో, ఇది ఆహారానికి సంబంధించి చెప్పాడు ఇంతవరకు. తర్వాత మనం చేసే యజ్ఞాలు అంటే మనకి చాలా, మనం చేసే పని కూడా యజ్ఞమే అని చెప్తారు. ప్రతి పని ఒక యజ్ఞమే. అది ఎలా చేయాలి, శాస్త్రంలో ఏది ఎలా చేయమని చెప్పాడో అంతే చేస్తాడు ఈ సత్వగుణం కలవాడు అనమాట. అంటే ఇలా చేసేటప్పుడు కూడా ఇది నా ఇష్టమని కానీ, నాకు కష్టమని కానీ, నాకు ఇష్టం లేదు కానీ, ఇలాంటివి నాకు నచ్చలేదు, ఇలాంటివి ఏమీ అనుకోడనమాట. అనుకోకుండా ఏం చెప్తాడు, నేను ఇలాగే చేస్తాను అంటే శాస్త్రం చెప్పింది నేను ఇలాగే చేస్తాను అని చేస్తాడు సాత్వికుడైన వాడనమాట. ఆ తర్వాత రాజసం ఉన్నవాడు ఏం చేస్తాడు అంటే నా ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేదు అనుకుంటాడు సత్వగుణం ఉన్నవాడైతే, అలాగే చేస్తాడు. తర్వాత ఇంకా ఈ రాజసం ఉన్నవాడు ఏం చేస్తాడు, నాకెంత వస్తుంది, ఇది చేస్తే నాకేంటి ప్రయోజనం, అలాగే ఎన్ని రోజులకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, చేసే ప్రతి పనికి కూడా ఫలితాన్ని కోరుతూ ఉంటాడనమాట. ఎంత వస్తుంది అంటే మనం ఇంత ఖర్చు పెట్టాం, ఇంత లాభం వస్తుందా, ఈ పని వల్ల ఎంతమంది అంటే ఒక పెద్ద యజ్ఞం చేశారనుకోండి, చాలామంది పాల్గొంటారు, చాలా రకాల కానుకలు వస్తాయా, లేకపోతే ఆ యజ్ఞం వల్ల ఏం ప్రయోజనం వస్తుంది, ఇంతకన్నా మాకు 10 రెట్లు సంపాదించుకోగలమా అని ఇంత ఆర్భాటంగా చేద్దాం ఇదంతా అని చెప్పి శ్రద్ధ ఉంటుంది వాడికి. ఆ యజ్ఞం అసలు అలా చేస్తాడనమాట. దాన్ని రాజస యజ్ఞం అంటాడు. అంటే వీడింత బాగా చేశాడని 10 మంది పొగడాలన్నమాట వాడిని. ఎప్పుడు వీడి పని చేస్తుంటే అందరూ చూడాలి, అందరినీ పిలుస్తాడు, అందరూ పొగడాలి, దండలేయాలి, సన్మానాలు వేయాలి, ఇలా ప్రతి దానికి కూడా ఒక ఫలితాన్ని ఆకాంక్షిస్తూ చేస్తాడనమాట. ఇది రాజస యజ్ఞం అన్నారు. ఆ తర్వాత ఇంకా తామస యజ్ఞం అంటే ఏం చెప్పాడు, వీడికి అసలు శాస్త్రం అక్కర్లే, ఏమక్కర్లే, అందులో మంత్రాలు సరిగ్గా ఉన్నాయా, మంత్రం ఎలా ఉంది అని చూడ్డు. ఆ తర్వాత చదివిన వాడి ఋత్వికులకి దక్షిణలు ఇవ్వడం ఉండదు. ఇలాంటి వాడికి అసలు పనిచేయదన్నమాట ఆ యజ్ఞాన్ని. అది తామస యజ్ఞం అన్నారు. ఈక శ్రద్ధ లేని యజ్ఞం ఇది, శ్రద్ధ లేని కార్యక్రమే తామస యజ్ఞం అన్నమాట. ఇక తపస్సు గురించి చెప్తాడు. తపస్సు అంటే ఏంటి? తపిస్తూ చేసేది, తపన అంటే మనసుతో చేసేదన్నమాట, ఆలోచనలతో చేసేది. అలాంటి వాటిలో కూడా మళ్ళీ 3 భేదాలు ఉన్నాయి అన్నాడు. శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు అని. ఈ తపస్సులో ఏంటి, ఒకటి దేవ పూజ, ఒకటి బ్రహ్మవేత్తలని పూజించడం అనేది ద్విజ పూజ అంటారు. తర్వాత గురు పూజ.
గురువైనాడు ఒక్కొక్కసారి బ్రహ్మవేత్త కాకపోవచ్చు, కానీ పూజించాలి. అలాగే ప్రాజ్ఞుడు, బుద్ధిమంతుడైన వాడు, వాడికి చదువు అక్కర్లేదు, ఏమక్కర్లేదు, కానీ బుద్ధిమంతుడు, ఉత్తమ జ్ఞానం కలిగిన వాడైతే చాలు. ఇలా ఈ యజ్ఞాన్ని ఇలా చేసేవాడు సాత్వగుణం. దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం, ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించాలి అని. అలాగే శౌచం, శుచిగా ఉండాలి, మనసులో ఏది తలుస్తామో అదే చేయాలి. అండ్ అలాగే పెద్దలు చెప్పిన గ్రంథాలను ఆచరించాలి, ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి, అహింస, ఎవరిని హింసించకూడదు. ఇవన్నీ కూడా ఏమంటారు? శరీరంతో చేసే తపస్సు. మనం ఇలా మన శరీరంతో చేసే తపస్సు అన్నమాట ఇదంతా కూడా. ఏంటది? ఇవి దేవగురు ప్రాజ్ఞ పూజనం, అహింస, ఎవరిని హింసించకుండా ఉండడం అనేది శారీరకమైన తపస్సు. ఇంకా మరి వాచిక తపస్సు అంటే మనం మాట్లాడే తపస్సు. ఇది కూడా తపస్సు అని ఎందుకన్నారంటే, ఇది మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలంటారు కదా, అది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడడం, చేయడం ఇవన్నీ. కొందరు మాటలు కూడా ఎలా ఉంటాయి, చాలా బాధ పెట్టేటట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. కొంతమంది మాట్లాడితే చాలా చక్కగా ఉంటాయి, మంచిదనం ఉంటుంది, మాటల్లో ఒక మెత్తదనం ఉంటుంది, ఎంత చక్కగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఒకళ్ళు మాట్లాడుతుంటే నిప్పులు జరిగినట్టుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఇలా సత్యం ప్రియహితం చేయొద్దని, సత్యం 10 మందికి మంచి జరిగేది అయి ఉండాలి, మాట్లాడాలి. అలాగే చెవులకి ఇంపుగా ఉండాలి. అలాగే బాడీలో మంచి భావాలని కలిగించాలి. ఎవరి వాళ్ళని సత్యమే పలుకుతున్నాను కదా అని ఇంకొకళ్ళని హింసించేటట్టుగా మాట్లాడకూడదు, కటువుగా ఉండకూడదు అని చెప్తున్నాడు. అలాగే స్వాధ్యాయ, మంచి గ్రంథాలను చదవాలి. అంటే మంచి గ్రంథాలంటే బాగుంది కదా అని నవలు చదవడం కాదు, ఋషులు ప్రసాదించిన గ్రంథాలు, రామాయణమో భాగవతమో లేకపోతే పురాణమో ఇలాంటివి ఉంటాయి కదా, ఇది అభ్యాసం చేయాలి. ఇవి చదవడం అభ్యాసం చేయాలి. దీన్ని ఏమంటారు? వాచికమైన తపస్సు అంటారు. మన నోటితో చేసే తపస్సు అన్నమాట. ఇంకా ఇక మానసికమైన తపస్సు ఉంది కదా ఒకటి, అదేంటి అంటే మన మనసులో కూడా ఇంకొకళ్ళ మీద ద్వేషం లేకుండా ఉండడం. ఇది చాలా కష్టం. కోపం ఉండకూడదు, పగ ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ఏమి ఉండకూడదు అంటే కష్టం. తర్వాత ఏమన్నారు? మౌనం. మౌనం ఆత్మ వినిగ్రహ అన్నారు. మౌనంగా ఉండాలి అన్నారు. మౌనం అంటే నోరు మూసుకొని పేపర్ల మీద రాయడం, స్లేట్స్ మీద రాయడం కాదు. ఎలా ఉండాలి? మనస్సుతో మౌనం ఉండడం అంటే మనసులో అలజడి లేకుండా ఉండడం మౌనం అన్నమాట. అలాగే మనసు ఏకాగ్రం అవ్వాలి. ఏదైనా చూస్తూ ఉన్నప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు మనసు ఏకాగ్రం అయితే అది మానసిక తపస్సు అన్నమాట. ఇది మానసిక తపస్సు అన్నారు. ఈ శ్రద్ధ దీనిలో అందుకనే ఇక సాత్విక తపస్సు అన్నారు. ఇలాగే రాజసిక తపస్సు, తపస్సులో కూడా మళ్ళీ 3 రకాలు ఉంటాయి. ఇది ఏం తపస్సు శ్రద్ధతో చేసి తపస్సులో ఫలితం లేకుండా చేస్తే అది సాత్వికమని, ఎవడో నన్ను పూజించాలి, సన్మానించాలి, దండలు వేయాలి, మాలలు వేయాలి అనుకుంటే అదేమో దంభం అని, ఆ దంభంతో చేస్తే రాజస తపస్సు అని. ఇవి అలాగే ఇంకోళ్ళని పీడిస్తూ హింసిస్తూ చేస్తే అది తామసిక తపస్సు అని, ఇలా వాచిక, కాయిక, మానసిక తపస్సుల్లో చెప్పారనమాట. దానాల గురించి కూడా చెప్పాడు. దానాల్లో సాత్విక దానం అంటారు. ఏంటది సాత్విక దానం అంటే? మంచి పుణ్యక్షేత్రంలో దానం చేయడం, అలాగే మంచి కాలంలో, పితృపక్షం ఇలాంటి కాలంలో చేయడం, అలాగే మంచి మహానుభావుడికి ఇవ్వడం, అలాంటిది ఇస్తే ఇది సాత్విక దానం అన్నారు. ఆ తర్వాత ఏదైనా ఫలితాన్ని ఆశించి చేసావంటే అది దానం కాదు, దాన్ని రాజస దానం అన్నారు. ఆ తర్వాత ఏం చెప్పాడు, ఇంకా దేశం లేదు, కాలం లేదు, ఏదో ఎవడికి పడితే వాడికి ఇస్తాను, బిచ్చగాడికి వేసినట్టుగా, అడుక్కునేవాడికి బిచ్చమేసినట్లుగా ఇస్తాడు, అది తామసిక దానం అన్నారు. ఇలా కార్యక్రమాలన్నీ చేసేటప్పుడు ప్రతి కార్యక్రమాల్లో సాత్వికమని, రాజసమని, తామసమని ఉంటాయని ఆహారం గురించి చెప్పారు, యజ్ఞం గురించి చెప్పారు, జ్ఞానం తపస్సుల్లో 3 రకాలు ఎలా ఉంటాయో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు 23వ దాంట్లో ఏం చెప్తాడంటే ఓం తత్సత్ అని 3 రకాలు ఉన్నాయి, దాని గురించి చెప్తాడు. ఏంటి? ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితా పురా ఓం తత్సత్ ఇతి నిర్దేశ బ్రహ్మణ త్రివిధ స్మృతః అని వేదం మనకి ఓం అని, తత్ అని, సత్ అని మనకి 3 రకాలుగా చెప్తూ ఉంటుందన్నమాట. బ్రాహ్మణాస్తేన వేదాశ్చ విహితా పురా అంటే వైదికమైన యజ్ఞయాగాదులు చేసేటప్పుడు, అంటే వేదాలను పఠిస్తూ యజ్ఞయాగాదులు చేసి, ఇప్పుడు మనకి స్వామివారు చూస్తూ ఉంటే చూస్తూ ఉంటాం కదా, అది ఓంకారంతోనే ప్రయోగించబడతాయి అన్నమాట. వేదాలన్నీ కూడా ఈ 3 పదాలతోనే సాగుతూ ఉంటాయి.
వీటి వల్లే వీటి ద్వారానే ప్రయోజనం కూడా కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే అన్నీ కూడా యజ్ఞం చేసినా, తపస్సు చేసినా, దానం చేసినా, ఏం చేసినా ఓంకారంతోనే చేస్తారు. ఒక మంత్రాలు కూడా మన ఎలా ఉంటాయి, అన్నీ ఓంకారం ముందు ఉంటాయి కదా అని 24 దాంట్లో 24 శ్లోకంలో తస్మాదోమిచ్యుదాహృత్య యజ్ఞదాన తపక్రియా ప్రవర్తంతే విధానోక్త సతతం బ్రహ్మవాదినాం అని. బ్రహ్మ అంటే వేదమే, వేదాన్ని కూడా బ్రహ్మ అంటారు. అంటే బ్రహ్మ అంటే నాలుగు తలల బ్రహ్మ కాదు, పరబ్రహ్మ కూడా అంటారు. బ్రహ్మ అని చాలా పదాలకి ఏది పెద్దదో దాన్ని అంటారు. అలాగే జ్ఞానంలో ఇది వేదం పెద్దది కానీ వేదాన్ని కూడా బ్రహ్మ అంటారు. అలా వేదంలో ఈ వేదంలో విశ్వాసం ఎవరికి ఉందో వాళ్ళందరినీ వైదికులు అంటారు. వైదికుడు అంటే బ్రాహ్మణుడు అని కాదు అర్థం, వేదం మీద విశ్వాసం ఉండాలి, అది వైదికుడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఈ వైదికుడైన ప్రతివాడు కూడా, వేదాన్ని విశ్వసించేవాడు ప్రతివాడు కూడా ఏ కార్యం చేసినా ఓంకారంతోనే చేస్తూ ఉంటారనమాట. అలాగే తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞ తపక్రియా దానక్రియాశ్చ వివిధ క్రియంతే మోక్షకాంక్షుభిః అన్నారు. తత్శబ్దంతో కొంతమంది ఏం చేస్తారు, ఓంకారంతో చేస్తే వైదికులు, కొంతమంది ఏం చేస్తారు, తత్శబ్దంతో చేస్తూ ఉంటారు. తత్ అంటే మంచిది, మనం చేసే వాటిని జాగ్రత్తగా అది ఏం చేస్తుందంటే విస్తరింపజేస్తుందండి. అంటే మనకి మోక్షాన్ని ఇచ్చే వరకు కూడా వీటిని కొందరు అలాగే తత్శబ్దంతోనే చేస్తూ ఉంటారనమాట. మోక్షాన్ని ప్రసాదించేంత వరకు కూడా వీటిని ఇలాగే తత్శబ్దంతోనే చేస్తారు. అలాగే ఇంకో దాంట్లో సత్ అంటారు. సద్భావే సాధుభావే చ సదిత్యే తత్ప్రయుచ్యతే ప్రశస్తే కర్మణి తదా సచ్చబ్ద ప్రార్థయుచ్యతే అన్నట్టు. సత్ అంటే ఏంటి అంటే మంచిది. లోకల్లో వేదంలో దీన్నంతా వాడుతూ ఉంటారు సత్ అనే పదాన్ని. మంచి కార్యాలు చేసేటప్పుడు ఈ సత్ పదాన్ని వాడుతూ ఉంటారనమాట. యజ్ఞే తపసి దానే చ స్థితి నదతి చూచ్యతే కర్మ చైవ తదర్థేయం సదిత్యేవాభిధేయతే అన్నారు. ఇలా ప్రతిదీ కూడా యజ్ఞం కానీ మనం చూసుకున్నాం, యజ్ఞంలో కూడా రకాలు చూసాం, తపస్సులో చూసాం, దానంలో చూసాం. ఇవన్నీ కూడా శ్రద్ధతో మనం చేస్తే వాటిని ఏమంటారు? సత్కర్మలు అంటారు.
ఈ సత్కర్మలు ఏమి చేసినా సరే దాంతోపాటు ఓం తత్సత్ అనేది ఉపయోగించే చేస్తారనమాట. ఏదైనా శాస్త్రం చెప్పిన దాంట్లో శ్రద్ధ బట్టి ఆ క్రమంలో చేసే కార్యాలు ఏమైనా సరే, అంటే ఆహారమైనా కావచ్చు, హోమం కావచ్చు, దానం కావచ్చు, తపస్సు కావచ్చు, ఇది మనకి సత్ఫలితాలనే ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ దేనికి అంటే భగవత్ ప్రాప్తికి ఒక సాధనాలు అవుతాయి ఇవన్నీ కలిపి చేస్తే. లేకపోతే ఆత్మ గురించి చేసేవాడికి ఆత్మ ప్రాప్తికైనా అలాగే ఉంటాయి. అలా కాకుండా ఏం చేసినా సరే ఇవన్నీ కాకుండా ఏమాత్రం శ్రద్ధ లేకుండా చేసేవన్నీ కూడా అసత్ అంటారు. అసత్ అంటే దాన్ని మనకి ఫలితాలు లేవు, ఇచ్చే కావు, వ్యర్థమని అర్థం అన్నమాట. అందుకని నువ్వు మొదటే నాకు శ్రద్ధ ఉంది కానీ శాస్త్రాన్ని అంగీకరించకుండా శాస్త్రం చెప్పింది కాకుండా ఏదో చేస్తాను అన్నావు కదా, అందుకనే అశ్రద్ధయా హుతం దత్తం తపస్తవం కృతం చేయత్ అసత్విదుచ్యుతే పార్థ నచ తత్ప్రీతి నో ఇహ అన్నాడు. శాస్త్రం చెప్పని దాన్ని నువ్వెంత శ్రద్ధతో చేసినా ఫలితాన్ని ఇచ్చేది కాదు సుమా అని భగవంతుడి 17వ అధ్యాయంలో శ్రద్ధాత్రయమైన ఈ సాత్విక రాజస తామస శ్రద్ధలను వివరించి వాచిక కాయిక మానసికమైన శ్రద్ధలను చెప్పి నువ్వు శ్రద్ధతోటి శాస్త్రీయమైన కర్మలు చేయు అని వివరించాడనమాట. ఇంకా 18వ అధ్యాయంలో ఏం చేస్తాడు అంటే ఇంతవరకు చెప్పిన దాన్ని మళ్ళీ ఒకసారి కలిపి చెప్తాడు. అంత సమగ్రంగా ఉపదేశాన్ని ఇస్తారనమాట. జై శ్రీమన్నారాయణ.